Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. పచ్చి టమాటాతో రోటీ పచ్చడి ఎంత రుచిగా ఉంటుందో తెలుసా మీకు? ఈరోజైతే వీడియో అదేనండి, పచ్చి టమాటాతో రోటీ పచ్చడి అనమాట. ఈ పచ్చి టమాటా రోటీ పచ్చడి కోసం నేను కొన్ని పచ్చి టమాటాలు, పండు మిర్చి, మామూలు మిర్చి, వెల్లుల్లి రెబ్బల్ని, జీలకర్రని, కొత్తిమీరని, కొద్దిగా చింతపండుని తీసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ని వేసేసుకొని ఇందులో పచ్చి టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. నేను ఒక 5-6 పచ్చి టమాటాలు తీసుకున్నానండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో వేసుకొని చక్కగా వేపుకోవాలి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని పండు మిర్చి, కొద్దిగా చింతపండు, కొద్దిగా కొత్తిమీరను వేసేసుకొని చక్కగా వేపుకోవాలి. పండు మిర్చి లేకపోతే మామూలు మిర్చి అయినా వేసుకోవచ్చండి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని చక్కగా కలియ తిప్పేసుకొని ఈ పండు మిర్చి, కొత్తిమీర, పచ్చి టమాటా చక్కగా వేపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసామంటే ఒక 5 మినిట్స్ కల్లా ఇవి చక్కగా వేగిపోతాయి. మూత పెట్టేసేయండి. మధ్యలో 2-3 సార్లు కలియదిప్పుకుంటూ ఉన్నామంటే అడుగంటకుండా చక్కగా వేగుతాయి అన్నమాట. ఇవి బాగా వేగిన తర్వాత రోట్లో వేసి దంచుకోవాలి. ఇందులో కావాలంటే కొద్దిగా పసుపును కూడా వేసుకోవచ్చు, that's your choice. నేనైతే పసుపు వేయలేదండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా టమాటా అనేది బాగా వేగాలి. వేగిన తర్వాత కాసేపు చల్లారనిచ్చేసి రోట్లో వేసుకోవచ్చు. ముందుగా రోటీని అయితే శుభ్రంగా నీట్గా ఒక క్లాత్తో తుడిచేసేయండి. ఇలా తుడిచిన తర్వాత వేయించి పెట్టి ఉంచుకున్న పచ్చి టమాటా, పండు మిర్చి, చింతపండు, కొత్తిమీర ఇవన్నీ వేయించేసాం కదా, వీటిని వేసుకొని లైట్గా సాల్ట్ని వేసుకోండి. ఇవి వేగేటప్పుడు మనం ఆల్రెడీ సాల్ట్ వేసాము, చూసి వేసుకోండి. ఎందుకంటే 2 మార్లు ఎక్కువ వేయొద్దు, చేదొచ్చేస్తుంది అనమాట, ఉప్పు ఉప్పుగా అయిపోతుంది. సో లైట్గా చూసి వేసుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. నేనైతే ఒక 6-7 వెల్లుల్లి రెబ్బల్ని వేశాను, టేస్ట్ బాగుంటుందండి. ఈ పచ్చి టమాటా పచ్చడి అనేది మిక్సీ కంటే రోటీలోనే చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సో నేను రోట్లో వేసి దంచుతున్నాను. ఇవి చక్కగా మెదిగిన తర్వాత దీన్ని తీసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. కచ్చాపచ్చాగా ఉంటేనే పచ్చడి బాగుంటుంది. సో కచ్చాపచ్చాగా ఉండేలాగా చూసుకుంటూ దంచుకోండి. ఈ పచ్చి టమాటా roti pachhadi మరింత టేస్టీగా ఉండాలంటే కాస్త లైట్గా పోపు వేసేయండి. స్టవ్ పైన ఇంకో పాన్ పెట్టేసి లైట్గా ఆయిల్ని, తిరువాత గింజల్ని, కరివేపాకాకుని, ఎండుమిర్చి ముక్కల్ని, ఇంకొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని కొద్దిగా వేపేసుకోండి. ఇది వేగిన తర్వాత దంచి పెట్టి ఉంచుకున్న పచ్చి టమాటా రోటీ పచ్చడిని ఈ పోపుకి యాడ్ చేసేసి చక్కగా కలియదిప్పేసేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇందులో లైట్గా పసుపు కూడా వేసుకోండి. వేయించేటప్పుడు పసుపు వేస్తే ఇప్పుడు అవాయిడ్ చేయండి. నేను వేయించేటప్పుడు వేయలేదు, సో ఇప్పుడు వేసాను.
ఇలా పచ్చడి అంతా వేసేసుకొని చక్కగా కలియదిప్పేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, పచ్చి టమాటాతో రోటీ పచ్చడిని తయారు చేసుకునే పద్ధతి చాలా రుచిగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఈ పచ్చడి రైస్లోకైనా రాగి సంగటిలోకైనా చక్కగా కుదురుతుంది. More of videos to subscribe my channel.